కేంద్రం లో ఇండియా కూటమి అధికారంలోకి వస్తుందని మహబూబాబాద్ పార్లమెంటు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పోరిక బలరాం నాయక్ ఆశాభావం వ్యక్తం చేశారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ కేంద్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వస్తే తెలంగాణ రాష్ట్రం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతుందని, రైతులకు గిట్టుబాటు ధరలు లభిస్తాయని, నిరుద్యోగ సమస్య తీరుతుందని కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ప్రకటించిన అన్నింటినీ అమలు చేస్తామన్నారు. కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసిన ఓటర్ మహాశయులందరికీ కూడా పాదాభివందనాలు తెలియజేశారు. ఈ మీడియా సమావేశంలో ఎమ్మెల్యే మురళీ నాయక్, రామచంద్రు నాయక్, కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు భరత్ చందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
బలరాం నాయక్ గారు ఇప్పుడు ముచ్చటిస్తారు.
ఈ సందర్భంగా కార్యకర్తల నాయకులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఏమీ ఆశించకుండా కూడా నిర్విరామంగా ఇరవై రోజులు ఎండనక చూడక బ్రహ్మాండమైన పనిచేయడం జరిగింది. ఆ ఫలి బ్రహ్మరథం పట్టినారు కాబట్టి అందులో భాగంగా జిల్లా అధ్యక్షులు భరత్ చంద్రరెడ్డి గారు, మా ఎమ్మెల్యే గారు,
నేను ఫస్ట్ ఎమ్మెల్యేకి తెలవకుండా నేను కండువా వేయలేదు. ఇది నాకు తెలియదు సార్. నేను ఎందుకంటే వితౌట్ ఎమ్మెల్యే కన్సల్ట్ చేయకుండా నేను ఏది కూడా మాట్లాడు.
ఎవరు కూర్చోవాలి పట్టుకొచ్చుకోండి. ఉన్నాయి ఎంత.
నాకు ఓటేసి నాకు ఓటేసిన ప్రజలందరికీ కూడా వారికి పాదాభివందనాలు. ఏడు నియోజకవర్గం, అలాగనే భారతదేశంలో కాంగ్రెస్ పార్టీకి ఓటేసిన ప్రజలకు కూడా పాదాభివందనాలు. తొంభై నియోజకవర్గాలు ఎలక్షన్ అయింది కాబట్టి తప్పకుండా మేము సక్సెస్ అవుతాం. కాంగ్రెస్ పార్టీ ఇండియన్ కూటమి వస్తుందని నేను భావిస్తున్నాను. ఇండియన్ కూటమి వస్తే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న విద్యార్థులకు కానీ, రైతులకు కానీ, గిట్టుబాటు ధరలు కానీ, ఏ విషయంలో కాంగ్రెస్ పార్టీ రైతులకు చూడడంలో వెనుకకు పోదు. కాబట్టి ఉన్న గ్యారంటీస్ కానీ ఆరు గ్యారంటీలు, దానితోని పాటు రాహుల్ గాంధీ కూడా మేనిఫెస్టోలో డిక్లేర్ చేసిన వంద రోజుల పనికి నా నాలుగు వందలు కానివ్వండి, దానితోని పాటు లక్ష రూపాయలు మహిళకు అకౌంట్లో వేయాలనేది విషయంలో కానీ కూటమి వస్తే తప్పకుండా మేము సక్సెస్ అవుతాం. మీరందరూ కూడా సక్సెస్ అవుతారు. ముఖ్యంగా మహబూబాబాద్లో ఉన్న సోదరులకు అందరికీ కూడా వారికి పాదాభివందనాలు.